నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఎదురుకుండా. సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు? అబౌట్ టారో కార్డ్స్ చెప్తున్నారా లేకపోతే ఏంటి ఇవాళ?
టారో కార్డ్స్తో రాశి ఫలాలు. ముందుగా ఇటలీ నది ఇటలీలో టారో నది ఒడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
వాళ్ళ వల్ల మన వాళ్ళ టారో కార్డ్స్ చేయగలుగుతున్నాము.
అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కార్డ్స్కి కదా?
అవును,
ఇంచుమించు ఎంత ఎంత పర్సంటేజ్ ఇస్తారు యాక్యురసీకి?
మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుందంటే అండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, లేకపోతే జీరో పర్సెంట్ ఉంటుంది.
<laughs> ఎందుకు ఎందుకు
ఎందుకు చెప్తా, బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే
కరెక్ట్
కరెక్ట్ అవుట్పుట్ వస్తుంది,
దా అది కరెక్ట్గా పలుకుతుంది, రైట్?
పలుకుతుంది. ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి, దేవుడి బొమ్మ పెట్టి, ఒక క్యాండిల్ పెట్టి చేయగలను, కానీ ఇది ప్రక్రియ కాదు, భావంకి సంబంధించింది. నా దగ్గర క్రిస్టల్ ఉంది, నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది, అన్నీ చేయగలను, కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే వైదిక పూజ అనేది, టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు, భావానికి సంబంధించింది. సో బాగా పూజలు చేసేవాళ్ళు, ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్న వాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం, సో లేడీస్కి అందుకని ఎక్కువ మీ మీకున్నారు, మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటుంది. ఎందుకంటే మీరు
కనెక్ట్ కనెక్టెడ్గా ఉన్నాం for the divine, with the divine power.
పూజల్లో కూర్చోవడము, Yes, ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో, రోజు చేస్తే చాలా మంచిది. మిమ్మల్ని చూస్తూ ఉంటాను మీ వీడియోస్, నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు.
Okay,
so మీలాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
right.
So అందుకని మీతో చేస్తున్నాను నేను.
నేను నాతో చేయడం ఏంటండి, నేను ఓన్లీ అడగాలి కదా.
అంటే ఒక పవర్ ఉంటుంది నాకు, ఒక help.
Okay, you want me to help.
Yeah, your divine Power will help me, your aura. నేను ఒక్కనే చేయలేను, మీ పవర్ కూడా నాకు కావాలి.
Right,
So I request you to help me in this reading.
sure. What you want me to do? ఏం చేయాలి నేను?
సో మనం మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి.
చాలామంది ఉన్నారండి.
మీ ఇష్టం, ఏ మీకుంటారు.
గణపతి,
ఒక చిన్న మంత్రం చెప్పండి,
ఓం గం గణపతయే నమః.
అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం.
సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంటారు కార్డు అనేది చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నాను టారో
రైట్, అంటే ఈ ఆగస్ట్ మాసానికి సంబంధించి.
ఆగస్ట్ మాసానికి టారో కార్డ్ ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి కార్డ్స్.
అవునా?
ఎందుకంటే this is connected to our heart. భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. గుర్తుపెట్టుకోవాలి, this is not about. ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి, అదొక చదువు. ఇది చదువుకి సంబంధించి చదువు లేనోడు, ఇంగ్లీష్ రానోడు, తొమ్మిదో తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు.
యా,
భావం ఇంపార్టెంట్.
ఓకే, రైట్.
రైట్ హ్యాండ్తో చేయొచ్చు, బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు, బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నాడు. మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు, ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కార్డ్ రీడర్ అంటే మనీషా ఖత్వానీ గారు. ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి.
రైట్ అండి, vruchika rashi వారికి ఎలా ఉందో టారో కార్డ్ రీడింగ్ బట్టి ఒకసారి చూద్దామండి.
చూద్దామండి తప్పకుండా,
Twenty four cards తీసారు.
వచ్చినాయి తీసుకోవాలి అంతే రూల్. సో vruchika rashi వారికి movement, action, alignment and travel. Do not resist, go with the flow, allow the energy of the universe to flow through you and propel you closer to your goal. Consider it as your divine time, manifest your goals. Go with the flow. అంటే మీ దారిన మీరు వెళ్ళిపోండి, ఏది ఎదురొచ్చినా దాంతోపాటు వెళ్ళిపోండి. మీరు కొత్త ప్లాన్లు కొత్త స్కెచ్లు వేసుకోవద్దు, మీ దారిన మీరు వెళ్ళిపోతే బాగుంటుంది. తర్వాత మనం వేరే కార్డ్స్ చూసుకుంటే మనకు the nine of cups, the six of cups and the star వచ్చింది. స్టార్ అంటే hope, faith, purpose, renewal. The star indicates hope for the future, inspiration and contentment. You will find yourself feeling very positive, motivated and free. చాలా హోప్ ఉందండి. ఫ్లోతో వెళ్తే, దైవంతో వెళ్తే అంతా మంచి జరుగుతుంది. మీ నిర్ణయాలు మీరు తీసుకోవద్దు, ఏది ముందుకు వస్తే దాన్ని యాక్సెప్ట్ చేసి వెళ్ళడమే. తర్వాత six of cups, revisiting the past childhood memories. అంటే అలా మీరు వెళ్తుంటే హ్యాపీనెస్లో మీకు చిన్ననాటి బాల్య జ్ఞాపకాలు అవన్నీ గుర్తుకొస్తాయి. Next contentment, satisfaction, wish true come true. So మీరు అనుకున్నది, మీకున్న కోరిక నెరవేరుతుంది. జూపిటర్ అండ్ పైసీస్, మంచి రాశి, మంచి గ్రహం వచ్చింది కాబట్టి Time of happiness, joyfulness and fulfilment is coming. It is considered as wish card. మీకు ఏదైతే కోరిక ఉందో శ్రవణ మాసం అది తీరబోతుంది. సో వృశ్చిక రాశికి చెప్పాలంటే ఏదో చిన్న కో చిన్న మాట కోరిక ఉంది. కొంతమందికి నేను అలా ముంబైలో రావాలి, అలా కాశీలో రావాలి, చిన్నపాటి కోరిక ఉంటుంది. పనిచేస్తూ అలా మధ్యలో చిన్న కోరిక ఉంటుంది, అవన్నీ తీరబోతున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. With the flow, with the time వీళ్ళు వెళ్ళిపోతారు. చాలా కూల్గా, చాలా హ్యాపీగా ఉంది. సో అంతా బాగానే ఉందండి. ఆ చిన్న చిన్న కోరికలు నెరవేరుతాయి, ఫ్లోతో వెళ్ళండి, హ్యాపీగా ఉంటారు.
ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి?
ఏం లేదు, మీ సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. సొంత నిర్ణయాలు, తెలివితేటలు, ఓవర్ యాక్షన్ చేయడం ఆపేస్తే బాగుంటుంది. అవి కొంతమంది చేస్తుంటారు మధ్య మధ్యలో ఓవర్ యాక్షన్, డామినేషను, అవన్నీ కొంచెం ఆపి దైవ మార్గాన్ని వెళ్తే బాగుంటుంది. అన్నీ సర్దుకుపోయి చక్కగా సూపర్ ఉంది వీళ్ళది. నో ప్రాబ్లం ఎట్ ఆల్, చాలా కూల్గా ఉంది వీళ్ళకి. ఆగస్టులో శ్రావణ మాసం వరిస్తుంది వీళ్ళని.
రైట్, మొత్తానికి ఒక ఫ్లో, మంచి ఫ్లోలోనే ఉంది కాబట్టి ఆ ఫ్లోలో వెళ్తే కనుక డెఫినెట్ గా బాగుంటుంది అన్ని విషయాల్లో కూడా. vruchika rashi వారికి శ్రావణ మాసం బాగుంటుంది అని చెప్తున్నారు కాబట్టి బ్యూటిఫుల్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే.